కల్కి భగవాన్ ఆశ్రమ యాజమాన్యాన్ని ప్రాసిక్యూట్ చేయాలని, ఆక్రమణలకు గురైన ప్రభుత్వ భూములను వెంటనే స్వాధీనం చేసుకోవాలని ఏపీ హేతువాద సంఘం డిమాండ్ చేసింది. కల్కి భగవాన్గా పిలువబడే విజయ్ కుమార్ను వెంటనే జిల్లా కలెక్టర్, రెవెన్యూ అధికారులు అదుపులోనికి తీసుకుని ఆశ్రమ యాజమాన్యాన్ని ప్రాసిక్యూట్ చేయాలని హేతువాద సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు నార్ని వెంకట సుబ్బయ్య డిమాండ్ చేశారు. శుక్రవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కల్కి భగవాన్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసి ఆశ్రమ యాజమాన్యాన్ని ప్రాసిక్యూట్ చేయమని తీర్పు చెప్పడాన్ని ఏపీ హేతువాద సంఘం స్వాగతిస్తోందన్నారు. కల్కి భగవాన్ అని పిలువబడే విజయ్ కుమార్ ప్రభుత్వ భూములను, వందలాది ఎకరాల డీకేటీ పట్టాల భూములను, అటవీశాఖ భూములను ఆక్రమించి ధీమాగా తిరుగుతున్నారని, అయితే జిల్లా కలెక్టర్, రెవెన్యూ అధికారులు చూసి చూడనట్లున్నారని ఆయన అధికారులపై మండిపడ్డారు. హైకోర్టు జనవరి పదవ తేదీన తీర్పునిచ్చిందని, రెండు నెలలు గడిచినా కూడా భూమిని స్వాధీనం చేసుకోలేని జిల్లా కలెక్టర్, వరదయ్యపాలెం తహసీల్దార్ని కూడా అరెస్టు చేయాలని.
పిటిషన్ దారు రాలేదని కల్కి భగవాన్ పిటిషన్ కొట్టేసింది. కాబట్టి ఇప్పుడు కలెక్టర్ తప్పనిసరిగా స్వాధీనం చేసుకోవాలి. ఇప్పుడు రెండు నెలలు అయింది కరెక్ట్గా. జనవరి పది పదో తేదీన కలెక్టర్ హైకోర్టు కొట్టేసింది కేసు. కాబట్టి రెండు నెలలు అయింది, ఇంతవరకు కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఆక్రమణ భూమిని ఎందుకు స్వాధీనం చేసుకోలేదు?